Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూసినప్పుడు మాత్రమే ఉపయోగకరంగా ఉంటుంది. మన ఛానల్లో మైత్రేయ ముహూర్తంను గురించి వీడియో పోస్ట్ చేసినప్పుడు మన సబ్స్క్రైబర్ ఒకరు వరుసగా మూడు మైత్రేయ ముహూర్తాలు మాకు మునుముందు చెప్పగలరు అని కామెంట్ చేశారు. కృష్ణవేణి గారు వీడియో చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. మీతో పాటు ఈ మైత్రేయ ముహూర్తం కోసము ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరి కోసము కూడా.
మైత్రేయ ముహూర్తము మార్చి నెలలో రెండవ తారీఖున వచ్చింది. అలాగే మార్చి పదమూడున కూడా మైత్రేయ ముహూర్తము వచ్చింది. మార్చి పదమూడున ఏ సమయంలో మైత్రేయ ముహూర్తం ఉందని తెలుసుకుందాము. మైత్రేయ ముహూర్తం మైత్రేయ ముహూర్తము ఉన్న సమయంలో మనకున్నటువంటి అప్పుల్లో ఏ కొంత తిరిగి చెల్లించినా కూడా మిగతా అప్పులన్నింటినీ తీర్చుకోగలిగే అవకాశాలు, మార్గాలు ఏర్పడతాయని చెప్తారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. మైత్రేయ ముహూర్తం అనగా అశ్విని నక్షత్రము మేషలగ్నంతోనూ అలాగే అనురాధ నక్షత్రము వృశ్చిక లగ్నంతో కూడిన సమయాన్ని మైత్రేయ ముహూర్తము అంటారు. ఈ ముహూర్తంలో తీసుకున్న అప్పుల్లో కొంచెము తిరిగి చెల్లించినా కూడా అతి తొందరలో అప్పులన్నీ తీరిపోతాయని చెప్తారు. పదమూడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున మైత్రేయ ముహూర్తము ఉదయము ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది.
మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ మైత్రేయ ముహూర్తం ఉన్నటువంటి సమయంలో మనం ఏం చేయాలి, ఎటువంటి పరిహారాలు ఆచరించాలి మొదలైనటువంటి విషయాలను గురించి మన ఛానల్లో ఇంతకు ముందే ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది, గమనించగలరు. ఆ వీడియో యొక్క లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching our video.